Deputy CM Pawan Kalyan ఎక్కడికి వెళ్లినా ప్రజల మనస్సు గెలుచుకుంటున్నారు. తాజాగా కాకినాడ జిల్లాలో 3 రోజుల పర్యటనలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఉప్పాడ వద్ద కోతకు గురవుతున్న తీరాన్ని పరిశీలించేందుకు వెళుతున్న కాన్వాయ్ ఒక్కసారిగా ఓ చోట ఆగింది. pawan kalyan అనూహ్యంగా దిగిపోవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ ఆసక్తికర ఘటనకు ఓ బుడ్డోడు కారణమయ్యాడు. pawan kalyan కాన్వాయ్ వెళుతుండగా ఆ చిన్నారి తన ఇంటి ముందు జనసేన జెండా రూపుతూ ఉత్సాహంగా నిలుచుని కనిపించాడు. బాలుడి గమనించిన డిప్యూటీ సీఎం వెంటనే కాన్వాయ్ ఆపారు. కారు దిగి ఆ కుర్రాడిని దగ్గరకు తీసుకుని కాసేపు కౌగులించుకున్నారు. ఈ దృశ్యాన్ని స్థానికులు తమ సెల్ ఫోన్స్లో చిత్రీకరించారు. దీంతో స్థానికులంతా ఆశ్చర్యపోయారు. పవన్ చాలా సింప్లిసిటీ ప్రదర్శించారని ఆశ్చర్యకరంగా ఉందన్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉప్పాడ వెళ్లే దారిలో ఈ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటి వరకు నాయకుల వద్దకు ప్రజలు వెళ్లడం చూస్తాం, కానీ మొదటిసారి ప్రజల వద్దకే నాయకులు రావటం ఇదే చూస్తున్నామని అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
Power star pawan kalyan craze దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఉన్నటువంటి క్రేజ్ విషయానికి వస్తే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా దాటి ఆయన క్రేజ్కి ప్రస్తుతం ఫాలోవర్సు ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోయిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఆయన ఏదైతే రాజకీయాలకు వచ్చిన తర్వాత సినిమాలకు అంటూ ప్రత్యేకంగా ఆయనకంటూ ఒక సుస్థిర స్థానం అభిమానుల్లో ఒక ప్రథమ స్థానంగానే ఆయన గుండెల్లో నిలుపుకుంటూ చాలామంది ఆరాధించే దైవంగా కూడా pawan kalyan భావిస్తూ ఉంటారు. అయితే తాజాగా ఆయన రాజకీయ ఎంట్రీ ఇచ్చిన తర్వాత 10 సంవత్సరాల నుంచి ఈసారి ఆయన జరిగినటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా pithapuram నుంచి గెలుపొందడం, తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవి హోదాలో తొలిసారి pithapuram నియోజకవర్గానికి వచ్చిన తర్వాత చిన్న వయసు పిల్లల నుంచి కూడా వృద్ధాప్యంలో పెద్ద వయసు ఉన్న వారికి అందరి గుండెల్లోనే ప్రస్తుతం ఆయనే కొలువై ఉన్నారు. అందరినీ అంతలాగా ఆయన ప్రేమించగలిగిన వ్యక్తిగా ప్రస్తుతం రాజకీయాలు అయితేనో అటు సినీ రంగంలోనూ కూడా ప్రత్యేకమైన స్థానాన్ని ఆయన ఏర్పాటు చేసుకోగలిగారు. ప్రతి ఒక్కరి మనసు గెలుచుకోగలిగారు. తాజాగా ఆయన 3 రోజుల పర్యటన నిమిత్తం ఏదైతే pithapuram లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందడం, ఉప ముఖ్యమంత్రి హోదాలో pithapuram నియోజకవర్గానికి తొలిసారి వచ్చినప్పుడు మూడో రోజు పర్యటనలో భాగంగా ఉప్పాడ పరిసర ప్రాంత తీర ప్రాంతాలు కోత గురవుతుంటే దాన్ని పరిశీలించడానికి నిపుణుల కమిటీతో వెళ్తున్న తరుణంలో ఒక్కసారిగా అనూహ్యంగా ఒక బాలుడి జెండాని ఊపుతూ కనపడతా ఉంటే పూర్తిగా ఆపేసి ఆ బాలుడిని వచ్చి కారులోంచి స్వయంగా తాను దిగి ఆ బాలుడిని వచ్చి కౌగిలించుకుని ఏం చదువుతున్నావు నువ్వు, బాగా చదువుకొని ఆశీర్వదించి, ఏదైతే ఒకవైపు వారాహి మాలలో ప్రస్తుతం ఆయన ఉన్న నేపథ్యంలో అనూహ్యంగా ఈ ఘటన పూర్తిగా కూడా ఆ బాలుడిని ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. ఇదే రోడ్లో గతంలో ప్రచార సమయంలో కూడా pawan kalyan వెళ్తున్నప్పుడు ఎంతో ఆశగా రోడ్ల మీద ఎదురు చూసి ఆయన్ని కలిసే భాగ్యం కల్పించి దేవుడా అని మరి ఆ బాలుడి కోరిక ఆ వారాహి అమ్మవారు pawan kalyan రూపంలో మాలలో ఉన్న సందర్భంలో మరి ఆ అమ్మవారికి వినిపించిందో ఏంటో తెలియదు కానీ పూర్తి స్థాయిలో ఒక్కడే ఉండి రోడ్డు మీద జెండా ఊపుతున్న జనసేన జెండా పట్టుకుని ఊపుతూ ఉంటే pawan kalyan ఒక్కసారిగా క్యాన్వాయిని ఆపడం, ఆ బాలుడిని ప్రస్తుతం పలకరించి ముద్దాడడం అని అది ఎలా చదువుతున్నావు ఏంటి అని అడిగి బాగా చదువుకోమని చెప్పిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఆ కుటుంబంలో ఆ బాలుడితో పాటు ఆ కుటుంబంలోని ఆ పరిసర ప్రాంత ఎవరైతే వాసులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఆ బాలుడు ఎవరు అనుకుంటే మనం చూస్తే మనం చూస్తున్న విజువల్స్లో ఇతనే భరత్. పూర్తిగా కూడా pawan kalyan మనసు దోచుకున్న బాలుడు, పవన్ మనసునే దోచుకున్నటువంటి బాలుడు ప్రస్తుతం ఏంటి ఆయన ఆ బాలుడి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. నాన్న, ఎంత వయసు, నీ వయసు ఎంత, ఏ క్లాస్ చదువుతున్నావు, ఏం జరిగింది నిన్న pawan kalyan సడన్గా నువ్వు అక్కడ నుంచుంటే నువ్వు ఊహించావా ఇది?
ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన ఆగుతారని. నా పేరు కొత్తం భరత్ వెంకట గంగరాజు, 12 years,
ఎన్ని సంవత్సరాలు నీకు? ఏ క్లాస్ చదువుతున్నావు?
6th class.
6th క్లాస్కి వచ్చావు ఇప్పుడు. నిన్న ఎన్ని గంటలకు నుంచున్నావు? pawan kalyan ఇలా వెళ్తారని నీకు ఎవరు చెప్పారు? ఎందుకు నుంచున్నావు అక్కడ? pawan kalyan మా చూద్దామని నుంచున్నావా? దేనికోసం? వచ్చిన వెంటనే ఏం చేసావు? pawan kalyan ఆగిన వెంటనే ఏం చేశారు? నీతో ఏం చెప్పారు?
మొన్న అయితే మా డాడీ అన్నారు, ఇక్కడ క్లీన్ చేస్తున్నారు కదా pawan kalyan వెళ్తాడు అని అన్నారు. అందుకని చెప్పి పొద్దున్నే లేచి 8:30 కల్లా రెడీ అయ్యి అక్కడ ఉన్నాను.
స్కూల్ కూడా వెళ్ళలేదు, మానేసి ఉన్నావు. ఏమైంది అప్పుడు?
అప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, కార్ వస్తున్న ఫ్లాగ్ ఊపితే ఆగారనమాట.
ఆగి
ఆగి దగ్గరికి వచ్చి ఏ క్లాస్, బాగున్నావా, బాగా చదువుకుంటున్నావా అని అడిగారు. బాగా చదువుకుంటున్నాను సార్ అన్నాను.
ఏమన్నావు? నిన్ను పట్టుకున్నారా?
పట్టుకున్నారు.
నీకేమనిపించింది pawan kalyan సడన్గా నువ్వు ఆయన చిన్నప్పటి నుంచి pawan kalyan అంటే నీకు ఇష్టమా?
ఇష్టం.
ఆయన సినిమాలు ఏం చూసావు?
గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, కాటం రాయుడు తీసిన అన్ని సినిమాలు చూశాను.
ఎందుకు నీకు pawan kalyan అంటే ఇష్టం?
తెలీదు, చిన్నప్పటి నుంచి అలా ఇష్టం.
ఆయన డ్యాన్సులు అయ్యి చూసి ఇన్స్పైర్ అయ్యావా? డ్యాన్స్ చేయడం వచ్చా నీకు? ఆయన డ్యాన్సులు అయ్యి వేస్తుంటావు పాటలకి?
డ్యాన్స్ అంటే సర్దార్ గబ్బర్ సింగ్ వచ్చి, కానీ మిగతా ఏమీ రావు.
రావు. ఏమనిపించింది ఇప్పుడు నీకు? ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు, సినిమాల్లో నువ్వు చూసిన మనిషిని స్వయంగా ఎదురుగుండా వస్తే నీకు ఏమనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీగా అనిపించింది. మరి నువ్వు బాగా చదువుతావా అని చెప్పినట్టు?
చదువుతాను.
ఇది ఇప్పుడు ఏదైతే బాలుడు పూర్తిగా కూడా అనూహ్యంగా ఒక్కసారిగా ఊహించిన ఘటన ఎదురైతే చిన్నపిల్లలు ఒకంత ఆశ్చర్యానికి గురవుతారు. అదే ఆశ్చర్యం తనకు ఆనందాన్ని కూడా ఇచ్చిందని, ఏదంటే pawan kalyan పలకరించిన తర్వాత పైనుంచి తన తండ్రి ప్రస్తుతం ఇదే దృశ్యాన్ని తన మొబైల్లో చిత్రీకరించారు. అలాగే ఇంటికున్నటువంటి సీసీ కెమెరాలో కూడా ఇది రికార్డ్ అయింది. అక్కడ pawan kalyan పలకరించిన తర్వాత పైకి వచ్చి ఆ సీసీటీవీ ఫుటేజ్ని 10కి 10 సార్లు ఇప్పటికే చాలాసార్లు చూసుకుంటూ pawan kalyan దగ్గరకు వచ్చారని ఆ అబ్బాయి చాలా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి. అంటే అబ్బాయి తండ్రి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు. ఇప్పుడు మీరు ఈ ఘటన జరిగిన తర్వాత మీరు ముందు ఊహించారా అసలు? మీరు చెప్పబట్టి pawan kalyan ఇలా వెళ్తారని చెప్పబట్టి నుంచున్నాడు. అసలు మీరు మీ ఫీలింగ్ ఏంటి?
pawan kalyan గారిని చూడాలని ఎప్పటి నుంచో ఉండేది, ఫోటో తీసుకోవాలని ఇదండి. అయితే మీటింగ్స్కి తీసుకెళ్ళమని అడిగాడు, కానీ అక్కడ అవ్వదని చెప్పాను. అయితే pawan kalyan గారు ఇలా ఉప్పాడ వెళ్తున్నారు నాన్న, ఇదే రూట్లో వెళ్తున్నారు, అందుకనే మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారని చెప్తే, అయితే నేను ఇక్కడ నుంచుంటాను. అలా కాదు, నువ్వు పైనుంచి చూడు, కాన్వాయ్ అది ఆపరు, కాన్వాయ్ అనేది వేరు, ఆపరు అంటే నేను కిందకి వెళ్ళి చూస్తాను, కింద నుంచి అయితే నేను దగ్గరగా కనబడతారని చెప్పాను. అని కిందకి వెళ్ళి కరెక్ట్గా పోలీస్ కాన్వాయ్ వెళ్ళిన వెంటనే ఆయన బయటికి వెళ్ళి జెండా వేసుకుని ఊగుతున్నాడు. మేము పైనుంచి చూస్తున్నాం. అది అసలు ఆయన ఆగుతారు, ఆగేరు, ఆగి మా వాడిని దగ్గర తీసుకున్నారనే షాక్లో మేము ఉండిపోయాం. అసలు మొబైల్తో తీసిన ఒక ఫోటో కూడా సరిగ్గా రాలేదు. రియల్లీ షాక్డ్ అనమాట అండి. మేము కిందకి దిగాలా, దిగే లోపల ఆయన వెళ్ళిపోతారు. అట్లీస్ట్ పైనుంచన్నా పైన కూడా మాకు విష్ చేశారు కూడా ఆయన దిగిన తర్వాత బాబుని దగ్గర తీసుకుని. చాలా హ్యాపీ అండి, అన్ఎక్స్పెక్టెడ్ అది. చాలా అదే జనసేన కార్యకర్తగా నేను చాలా తిరిగాను, కానీ ఫోటోల కోసం కానీ ఆయన కలుద్దామని కానీ, ఈవెన్ ఆయన ప్రమాణ స్వీకారానికి మనం ఇక్కడ విజయవాడ కూడా వెళ్ళాను నేను. అసలు ఛాన్స్ దొరకలేదు. అలాంటిది మా అబ్బాయికి ఎప్పటి నుంచో అనుకున్నది అంత ఈజీగా, అంత చాలా హ్యాపీ అనమాట అండి. అది అన్ఎక్స్పెక్టెడ్ ఒక అద్భుతం జరుగుద్ది అంటారు చూసారా. సో I'm very happy అది దానికోసం.
మీ గెలుపు కోసం మీరు ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తగా పనిచేసిన ఫలితమే ఇది అనుకుంటారా? మీరు ఎలా ఫీల్ అవుతారు?
నేనే కాదు, మా అబ్బాయి కూడా తిరిగాడు. డ్రైవర్స్ కాలనీ మొత్తం క్యాన్వాసింగ్కి తిరిగాడు, నేను తిరిగాను. అదే ఫలితం అండి. కష్టపడితే ఫలితం ఉంటుంది అంటే చూసారా, వాడి ఒక కోరిక ఆ లెవెల్లో. అసలు చిన్నపిల్లోడు అక్కడ వరకు వెళ్ళగలడా, మనమే వెళ్ళకపోతున్నాం అనుకునే టైంలో ఆయన ఆగటం ఏంటి, దిగి పిల్లోని దగ్గర తీసుకుంటాం అనక అది అంతులేని ఆనందం అనమాట అండి.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీ అబ్బాయి పవన్ కళ్యాణ్తో ఇలా ఆయన పలకరించడం, వచ్చి ఆగడం, అబ్బాయిని కౌగిలించుకోవడం, పూర్తిగా ఇదంతా మీకు వచ్చి ఏం చెప్పాడు మీ అబ్బాయి?
కారు ఆగింది, pawan kalyan గారు కలిశారని చెప్పాడు. చాలా సంతోషపడ్డాడండి. మా బాబు సంతోషం చూసి నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఆగుద్దని అనుకోలేదండి.
నువ్వమ్మా, నువ్వు అక్కవు కదా, నీకేమనిపించింది? నువ్వు ఉండే బాగుండు అనిపించిందా? నువ్వు ఆ టైంలో ఎక్కడ ఉన్నావు? అసలు pawan kalyan ఇలా చూసిన తర్వాత ఇప్పుడు ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ చూసి ఉంటావు, నీ ఫీలింగ్ ఏంటి?
నేను అప్పుడు స్కూల్కి వెళ్ళాను, స్కూల్లో ఉన్నాను అప్పుడు. అప్పుడే మేము స్కూల్లో ఉంటుండగా లంచ్ బ్రేక్లో pawan kalyan మీటింగ్ అయిపోయి అప్పుడు కార్స్ అన్నీ వెళ్తున్నాయి పాతగై నుండి. అప్పుడు వెళ్తుంటే pawan kalyan మీటింగ్ అయిపోయిందేమో వెళ్ళిపోతున్నట్టున్నారు, తమ్ముడు మార్నింగ్ ఫ్లాగ్ అది వేవ్ చేస్తా అన్నాడు, అది అయిపోయిందేమో ఏమైందో ఈవినింగ్ ఇంటికి వెళ్ళి చూద్దామని అనుకున్నాను. కానీ ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి pawan kalyan కాన్వాయ్ వెళ్తుంటే ఆపి మరీ ఫోటో ఇచ్చాడు, తమ్ముని కలిసాడని అని చెప్పినప్పుడు నేను కూడా స్కూల్ మానేసి ఉంటే బాగున్నా, అనవసరంగా వెళ్ళానని అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, నేను కూడా ఉంటే బాగుండని అనిపించింది.
నాన్న, నీకు ఒక క్వశ్చన్. ఇప్పుడు pawan kalyan బాగా చదువుకోమన్నారు, నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు పెద్దది కాక బాగా చదువుకో అని చెప్పారు, నీ కోరిక ఏంటి అసలు? పవన్ కళ్యాణ్కి నిన్ను వచ్చి కలిసినందుకు నువ్వు తిరిగి pawan kalyan గారికి ఏమిద్దామని ఏమైనా ఆలోచన ఉందా చెప్పు.
నాకైతే ఫస్ట్ కలెక్టర్ అవ్వాలని అనుకున్నాను.
మరి దానికి అవ్వాలంటే బాగా చదవాలి కదా, చదువుతావా బాగానే? నువ్వు బాగా చదువుతావా, అక్క బాగా చదువుతుందా?
అక్క బాగా చదువుద్ది కానీ ఈసారి నుంచి నేనే బాగా చదువుతాను.
సైలెంట్గా బాగా చదువుతావు నువ్వు. ఓకే, నువ్వు కలెక్టర్ అవ్వాలి ఖచ్చితంగా. pawan kalyan నిన్ను ఆశీర్వదించినందుకు నువ్వు ఖచ్చితంగా కలెక్టర్ అవ్వాలని కోరుకుంటూ, ఇది ఏదైతే మనసులో స్వచ్ఛమైన సంకల్పంతో ఏదైనా కోరుకుంటే బలంగా అది నెరవేరుత తీరుతుంది ఖచ్చితంగా అంటూ pawan kalyan మొన్న వచ్చిన 3 రోజుల్లోని తొలి రోజు ఆయన సభలో కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే స్వచ్ఛంగా ధర్మంగా మీరు ధర్మబద్ధంగా ఆలోచన చేయండి, ఫలితం దేవుడికి వదిలేయండి. పూర్తిగా కూడా దేవుడు ఖచ్చితంగా నీ సంకల్పం మంచిదైతే సంకల్ప బలం కూడా తోడవుతుంది నీ కృషికి అంటూ ఆయన ప్రతి సభలోనే చెప్తారు. నిజంగా ఆ చిన్నపిల్లవాడు కోరిక మరి ఆ pawan kalyan మనసులో తాకిందా లేదో పూర్తి స్థాయిలో తెలియదు, కానీ ప్రస్తుతం దీనికి సంబంధించినంత వరకు ఆ కుటుంబం అంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. బాగా చదువుకో అని pawan kalyan ఆశీర్వదించడంతో ఆ పసివాడి హృదయంలో ప్రస్తుతం కలెక్టర్ అవ్వాలన్న కోరిక కూడా ఆయన ముందు నుంచి ఉన్నా ఇప్పుడు మరింత ఉత్సాహాన్ని అయితే ఇస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి సాధించి పూర్తిగా కూడా చదువుల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో పాటు ఎవరికి రాని అదృష్టం ఏదైతే pawan kalyan వచ్చి ఆలింగనం చేసుకుని ఆశీర్వదించడం అన్నది మామూలు విషయం కాదంటూ కూడా పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ అబ్బాయిని చూసి ఒకంత ఆశ్చర్యానికి గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా పసివాడి మనసు pawan kalyan గెలుచుకున్నాడంటే pawan kalyan మనసునే పసివాడి గెలుచుకున్నాడని ప్రస్తుతం జిల్లావాసులందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారి ప్రస్తుతం వ్యూవర్షిప్ కూడా విపరీతంగా పెరిగిన నేపథ్యంలో ఏదైతే చాలా సింప్లిసిటీకి మారుపేరు pawan kalyan అనడానికి ఇదొక ఉదాహరణ. ఎందుకంటే ఎంత స్థాయిలో ఉన్నా ఎంత ఎత్తులో ఉన్నా ఒదిగి ఉండాలని అత్తారింటికి దారేదురు సినిమాలో ఆదికి పక్కన అనుగుణంగా వ్యవహరించే తీరుగైనా సినిమాలో అది బయట కూడా pawan kalyan అదే ధోరణి వ్యవహరిస్తారు. ఎవరినైనా అతి సామాన్యులని ఆయన ఇప్పుడున్నటువంటి హోదాకి ప్రత్యేకించి ఎక్కడా కాలు నేల మీద పెట్టే పరిస్థితి కూడా ఉండదు. అంత ఉన్నతమైన స్థాయిలో ప్రస్తుతం pawan kalyan ఉన్నా సరే తాను ఏ స్థాయి నుంచి వచ్చారన్నది మర్చిపోకూడదు. ఎప్పుడూని ఇప్పుడు విజయం ఉన్నా సరే తల ఎగరేయకూడదు. పూర్తి స్థాయిలో మనపై బాధ్యత ఉందని ఆయన చెప్పే మాటలు అన్నిటికీ అనుగుణంగానే ఆయన నడక, నడత, నడవడిక పూర్తిగా కూడా ఏదో సింప్లిసిటీ, చాలా సింపుల్గా ఉండే తత్వం pawan kalyan అనడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణగా మనం చూడాలి. ఇది ఏదైతే పవన్ మనసును గెలిచినటువంటి పసివాడు భరత్కి సంబంధించి తాజా సమాచారం. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో వర్మ, prime9 news, pithapuram నియోజకవర్గం నుండి.